VELUTHURU TVకి స్వాగతం. హస్తినాపురంలోని జెడ్పీ రోడ్లో గల శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం సిబిఎస్ఈ అనుమతులు లేకున్నా తల్లిదండ్రులను మోసం చేస్తూ అనుమతులు ఉన్నాయి అని నాలుగు వందలకు పైగా అడ్మిషన్లు తీసుకొని విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తున్నారని తెలుసుకొని బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షుడు కనకాల శ్యామ్ కుర్మ ఆధ్వర్యంలో బీసీ యువజన విద్యార్థి సంఘాల నాయకులు స్కూల్ దగ్గరికి వెళ్లి పెద్ద ఎత్తున ధర్నా చేసి నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా కనకాల శ్యామ్ కుర్మ మాట్లాడుతూ శ్రీ చైతన్య స్కూలుకు సిబిఎస్ఈ పర్మిషన్ లేకున్నా నాలుగు వందల మంది విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ మాకు సిబిఎస్ఈ పర్మిషన్ ఉన్నదని చెప్పి వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేసి స్టేట్ సిలబస్ పై స్కూల్ నడుపుతున్నారు. స్కూల్ దగ్గరికి బీసీ సంఘం ఆధ్వర్యంలో వెళ్లి మేనేజ్మెంట్ని అడగగా వాళ్ళు బుకాయిస్తూ అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని ఆయన తెలిపారు. స్కూల్కు పర్మిషన్ లేదని తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు మేము మోసపోయామంటూ లబోదిబోమంటూ నినాదాలు చేశారు. పర్మిషన్ లేకుండా జరుగుతున్న శ్రీ చైతన్య పాఠశాలపై అధికారులకు, పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గొడుగు మహేష్ యాదవ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పానగంటి విజయ్ కుమార్, బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గూడూరు భాస్కర్ మేరు, బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వరికుప్పుల మధు, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు బండిగారి భరత్ గౌడ్, బీసీ జనసైన్యం అధ్యక్షులు నాగేష్ గౌడ్, బీసీ విద్యార్థి సంఘం నియోజకవర్గ నాయకులు అనంతుల సాయి కుమార్ గౌడ్, బీసీ యువజన సంఘం నాయకులు వెంకటేష్ ముదిరాజ్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కనకాల శ్యామ్ కుర్మ, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు హస్తినాపురం జెడ్పీ రోడ్డులో ఒక అనుమతి లేని పాఠశాల, దాని పేరు శ్రీ చైతన్య. ఈ రాష్ట్రంలో మొత్తము పేరెంట్స్ రక్తాలు తాగుతున్నటువంటి ఈ విద్యా సంస్థ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వ అనుమతులకు కూడా ఎలిజిబిలిటీ కానటువంటి ఈ స్కూలు సిబిఎస్ఈ అనుమతి ఉందని చెప్పేసానని నాలుగు వందల మంది పైన పేరెంట్స్ దగ్గర సిబిఎస్ఈ పర్మిషన్ ఉంది మాకు అని చెప్పేసి అడ్మిషన్లు తీసుకొని వాళ్ళ దగ్గర దాదాపు అరవై డెబ్బై వేల రూపాయల ఫీజులు వసూలు చేసి ఒక్కొక్కరి బుక్స్కి పదివేల రూపాయలు వసూలు చేయడం జరిగింది. మాకు అనుమతులు ఉన్నాయి, మాకు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అని వాళ్ళ మోసం చేసి అడ్మిషన్లు తీసుకొని అడ్డగోలు ఫీజులు వసూలు చేసిన వైనం ఇక్కడ ఈ శ్రీ చైతన్య పాఠశాల ఉంది. మొన్నటికి మొన్న మేము అధికారులను సంప్రదించి దీనికి పర్మిషన్ లేవు అని చెప్పేసి అని కంప్లైంట్ ఇస్తే ఆ తర్వాత అధికారులు వచ్చేసి ఈ స్కూల్కి సిబిఎస్ఈ పర్మిషన్ లేదని చెప్పి అనడం జరిగింది. ఆ అక్కడ నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరిగింది. వీళ్ళు ఏం చేశారు, ఆ నోటీస్ బోర్డులో వాళ్ళు పెట్టిన ఆ అధికారుల పైన మొత్తం బెలూన్స్ అతక పెట్టేసి పేరెంట్స్ కనిపించకుండా మాకు సిబిఎస్ఈ అనుమతి ఉందని చెప్పేసి అని మోసం చేశారు. ఈ పేరెంట్స్కి సంబంధించినటువంటి అడ్మిషన్ల గురించి ఈ యాజమాన్యం తక్షణమే సమాధానం చెప్పాలని చెప్పేసి అని ఈ రోజు బీసీ యువజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యాశాఖ అధికారులు మేలుకోవాలి, విద్యాశాఖ ఉన్నతాధికారులు మేలుకోవాలి. ఈ తల్లిదండ్రులకు సంబంధించి ఏవైతే మోసం చేస్తున్నారో ఈ విద్యా సంస్థలు, మీరు మేలుకొని ఈ అనుమతులు లేని పాఠశాలను వెంటనే మూసివేయాలి. ఈ అనుమతులు లేకుండా ఉన్నాయని చెప్పేసి అని పేరెంట్స్ మోసం చేస్తున్నటువంటి ఈ యాజమాన్యాల పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. వీళ్ళకి ఒక గ్రౌండ్ ఉండదు, ఫైర్ సేఫ్టీ ఉండదు, ఒక క్లాస్ రూమ్లు పెద్ద ఉండయి, ఒక ఎలిజిబిలిటీ టీచర్లు ఉండరు. రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు ఎట్లా ఇస్తారండి? ఆ విద్యార్థుల భవిష్యత్తు అంటే మీకు లెక్కలేదా? ప్రభుత్వ పాఠశాలలు చూస్తేనేమో ఆ విధంగా ఉన్నాయి, ఈ ప్రైవేట్ పాఠశాల దోపిడీలేమో ఈ విధంగా ఉన్నాయి. ఒక పేద మధ్యతరగతి కుటుంబీకుడు ఎక్కడ పోవాలి, ఎవరికి చెప్పాలి? ఈ రోజు ఇంత పెద్ద న్యూసెన్స్ జరిగితే, ఇక్కడ ఇంత పెద్ద ధర్నా జరిగితే ఇంతమంది పేరెంట్స్కి తెలిసింది. ఒకవేళ లేకపోతే వాళ్ళు గుడ్డిగా డబ్బులు కట్టుకుంటూ వెళ్తారు. మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ ఫీజులు కట్టాలి, ఒకవేళ బుక్స్ కట్టాలి. ఎవరిని జాగిరని చెప్పని అడుగుతున్నాం మేము. దయచేసి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇటు కమిషనర్ గారికి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఈ విద్యాశాఖ పైన, ఈ ప్రైవేట్ దోపిడీల పైన ఉక్కుపాదం మోకపోకపోతే సెక్రటరీ ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము.